telangana కు పెట్టుబడులే లక్ష్యంగా ముఖ్యమంత్రి Revanth Reddy విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. ఈ నెల పదహారు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు సింగపూర్లో పర్యటించనున్నారు. స్కిల్ వర్సిటీలో ఒప్పందాలు, పెట్టుబడులపై చర్చించనున్నారు. అలాగే ఈ నెల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు దావోస్లో పర్యటిస్తారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొననున్నారు. సీఎం Revanth రెడ్డితో పాటు మంత్రి శ్రీధర్ బాబు, అధికారులు వెళ్లనున్నారు. telangana కు పెట్టుబడులే లక్ష్యంగా ముఖ్యమంత్రి Revanth Reddy విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. ఈ నెల పదహారు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు సింగపూర్లో పర్యటించనున్నారు. స్కిల్స్ వర్సిటీతో ఒప్పందాలు, పెట్టుబడులపై చర్చించనున్నారు. అలాగే ఈ నెల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు దావోస్లో పర్యటిస్తారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొననున్నారు. సీఎం Revanth రెడ్డితో పాటు మంత్రి శ్రీధర్ బాబు, అధికారులు వెళ్లనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. Raju,
Right Anusha, C M Revanth Reddy ఆ సింగపూర్ అలాగే ఆ దావోస్ పర్యటన వెళ్ళనున్నారు. ఈ నెల పదహారవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు సింగపూర్ లో, అలాగే ఇరవైవ తేదీ నుంచి ఇరవై రెండు తేదీల్లో అటు దావోస్ లో పర్యటిస్తారు. గత ఆ సంవత్సరం మాదిరి ఈ ఏడాది కూడా పెద్ద ఎత్తున పెట్టుబడు పెట్టుబడులు తీసుకొచ్చే విధంగా కూడా కృషి చేయాలని ఇటీవల అధికారులతో చర్చించారు. అందులో ప్రధానంగా గత ఏడాది నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల ఎంఓయూలు వివిధ కంపెనీలతో telangana లో పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పుకున్నాయి. అయితే ఈ నేపథ్యంలో అవి ఎంతవరకు పురోగతి చెందాయి అనేటటువంటి అంశాల మీద కూడా చర్చించారు. దాంతో పాటుగానే telangana లో పెట్టుబడులు పెడితే ఏ విధమైనటువంటి సానుకూలతలు ఉన్నాయి, దాంతో పాటుగా అటు ప్రధానంగా ఆ జూబ్లీ CM Revanth Reddy నివాసం జూబ్లీహిల్స్ లో ఆ ఉన్నతాధికారులతో అలాగే IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో కూడా సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రధానంగా ఆ ఈ ఏడాది పెట్టుబడులు లక్ష్యంగా కూడా ఈ యొక్క పర్యటన ఉండాలని, దాంతో పాటుగానే ఉద్యోగ కల్పనలతో పాటుగానే స్కిల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒప్పందాలు, పెట్టుబడులు ఆకర్షణీయ లక్ష్యంగా కూడా ఈ యొక్క టూర్ ఉండాలనేటటువంటి అంశానికి సంబంధించి కూడా చర్చలు జరిపారు. ప్రధానంగా ఈ యొక్క విదేశీ టూర్ ఖరారైంది. ఈ నెల పదహారు నుంచి ఇరవై రెండవ తేదీల వరకు కూడా విదేశీ పర్యటనను CM Revanth Reddy చేపడతారు. ఆ ఈ పర్యటనలో ఉన్నతాధికారులతో పాటు IT శాఖ మంత్రి అలాగే పలువురు కీలక నేతలు కూడా ఈ యొక్క పర్యటనలో భాగస్వాములు అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా అటు ఇటీవల స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి అక్కడ పెట్టుబడులే లక్ష్యంగా, అలాగే స్కిల్ యూనివర్సిటీలో telangana లో ఉన్నటువంటి యువతకు నైపుణ్యాన్ని కల్పించే విధంగా కూడా కృషి చేసేందుకు వివిధ కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకోవాలనేటటువంటి భావనలో కూడా CM Revanth Reddy ఉన్నారు. ఈ సమావేశంలో కూడా ఇటీవల జరిగినటువంటి సమావేశంలో కూడా ఉన్నతాధికారులకు అదే సూచనలు చేశారు. దాంతో పాటుగానే telangana లో ఉన్నటువంటి అనుకూలతను పెట్టు పెట్టుబడులకు సంబంధించినటువంటి అనుకూలతను కూడా ఆ కంపెనీలకు వివరించాలి. అక్కడ telangana లో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు అలాగే గ్రోత్ రేటును కూడా వారికి క్షుణ్ణంగా వివరించే ఏర్పాట్లు కూడా చేయాలనేటటువంటి అంశానికి సంబంధించి కూడా అధికారులకు వివరించినటువంటి పరిస్థితి అయితే ఉంది అని sir.
Right Raju, thank you.